Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక గీతం పాడుకుందాం. యెహోవాయే మనకందరికీ ఎన్నియో మేలుల చేసెన్, తన కృప కనికరముల్ స్మరించి స్తుతించెదము. యెహోవాయే మనకందరికీ నీవే మా దుర్గమును కేడెము నీవే, నీవే మా దుర్గమును కేడెము నీవే. నిన్ను మేము నమ్మి ఉన్నాము, మాకు సర్వము నీవే. నిన్ను మేము నమ్మి ఉన్నాము, మాకు సర్వము నీవే. మేము నీదు ప్రజలము, మేము నీదు ప్రజలము. యెహోవాయే మనకందరికీ ఎన్నియో మేలుల చేసెన్, తన కృప కనికరముల్ స్మరించి స్తుతించెదము. యెహోవాయే మనకందరికీ. ఈరోజు దేవుడిచ్చినటువంటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నేను వచ్చునట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం ఇది ఇశ్రాయేలుల చైత్రయాత్రకు సంబంధించిన జాతీయ ఉత్సవాలలో దేవాలయపు గాయక బృందము, సమాజము మరియు రాజు అందరూ కలిసి గానము చేసేటువంటి పాట. ఈ కీర్తనలో మనము చూస్తాము ఆయన కృప నిరంతరముండునని. నూట ముప్పై ఆరవ కీర్తనలో కూడా కీర్తనకారుడు ఆయన కృప నిరంతరముండునని చాలాసార్లు తెలియజేసినట్లుగా ఈ కీర్తనలో కూడా ఆయన కృప నిరంతరముండునని తెలియజేస్తూ వచ్చాడు.
దేవుడు తన ప్రజల మీద ఉన్న శాశ్వతమైన ప్రేమను బట్టి ప్రజలందరూ, సమాజము, రాజు, యాజకులు సైతం ఇక్కడ దేవుణ్ణి కీర్తించి ఘనపరిచి మహిమపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఒక గొప్ప సందేశం ఏమిటంటే, మనం ఎప్పుడైనా మనుషులను నమ్ముకోవద్దని, రాజులను కూడా నమ్ముకోవద్దని. మనుషులంటే సామాన్యులు, రాజులంటే అధికారం కలిగిన వారు. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, చేస్తారు. కానీ ఇక్కడ కీర్తనకారుని యొక్క ఉద్దేశము మనుషులు రాజులు కూడా నిమిత్తమాత్రులే. అయితే మనము దేవుని నమ్ముకోవాలి అని ఒక గొప్ప హితవు పలుకుతున్నటువంటి కీర్తన. మనుషులను రాజులను నమ్ముకోవద్దు, యెహోవానే నమ్ముకోవాలని కీర్తన యొక్క సందేశం. ఇక్కడ నీతి గుమ్మములు అనగా యెరూషలేము దేవాలయానికి తూర్పు వైపు ఉన్నటువంటి గుమ్మాలు. ఈ గుమ్మము నీతి గుమ్మము. ఇక్కడి నుంచి రాజు దేవాలయంలోనికి ప్రవేశించి ఆయన జీవితంలో, ప్రజల జీవితంలో చేసినటువంటి గొప్ప మేళ్ళని గుర్తు చేసుకుంటూ దేవుని స్తుతించాలి అని, ప్రజలారా నేను వస్తున్నాను, నీతి గుమ్మాలు తెరవండి, అక్కడి నుంచి నేను దేవాలయంలో ప్రవేశించి దేవుని ఘనపరుస్తాను, దేవుని మహిమపరుస్తాను, ఆయనని మనము కీర్తిస్తాము అని చెప్తున్నటువంటి కీర్తనగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం కూడా యెహోవానే నమ్ముకొని ప్రతి విషయమందు జయము పొందాలని ఈ కీర్తన ద్వారా మనము హెచ్చరిక లేదా ప్రోత్సాహం పొందుతున్నాం. మన దైనందిన జీవితంలో మనకు కూడా ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి ఆటుపోట్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల సుడిగుండాలు వస్తుంటాయి. అప్పుడు మనం ఎవరెవరి మీదనో ఆధారపడతాం. బంధువుల మీద, స్నేహితుల మీద, రక్త సంబంధుల మీద, మంత్రులు, అధికారుల మీద మనం ఆధారపడతాం. కానీ ముందుగా మనం ఆధారపడవలసింది మన రక్షకుడైన దేవుని మీదనే. మీ చింత యావత్తు నా మీద వేయండి అంటాడు కదా. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి అంటాడు కదా. మీకేం కావాలో నాకు తెలుసు, అడుగుడి ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడు తీయబడునని మనం మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో చూస్తాం కదా. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం దేవుణ్ణి అడిగి పొందుకునేటువంటి ఆత్మీయ స్థితిలోనికి మనం నడవాలి. కనుక ఇప్పుడు మనం కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఎలాగంటే, నీవే నా దేవుడవని నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయా అని చెప్పాలి. నీవే నా దేవుడవు, నేను నిన్ను ఘనపరుస్తున్నానయ్యా అని చెప్పాలి.
ఆయనే దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని మనం చెప్తూ దేవుని మహిమపరచాలి. ఈ వేకువజాములో దేవుడు మన జీవితంలో చేసిన మేళ్ళన్నింటిని ఒకసారి తలంచుకొని మనము ఆయనకు స్తుతులు చెల్లించి ఘనపరచడానికి ప్రభు మనకు సమయం దయచేసినాడు. కనుక ఈరోజంతటి కొరకు ప్రార్థిస్తాం, దేవుని నడిపింపు కొరకు ప్రార్థిస్తాం, దేవుని కృప కొరకు ప్రార్థిస్తాం. ఆయన కృప నిరంతరం మన మీద ఉండులాగున ప్రార్థన చేస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా రక్షకుడువు, మా పాలకుడవు, మా విమోచకుడవు, మా రాజు తండ్రి. నీవు ఉండగా మాకు భయం లేదు. మేము నిన్నే నమ్మి నిన్నే ఆశ్రయించి ప్రభువా మేము ముందుకు సాగిపోవడానికి కృప దయచేయమని ఆ విధంగా నడిపిస్తున్నందుకై నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.